శ్యామలాదేవిని ఆరాధిస్తే వశీకరణ శక్తి చాలా తేలిగ్గా వస్తుంది. అందుకే వశీకరణ అంటే ఏమిటి? మనకి ఎప్పుడు వశీకరణ అంటే ఒకటే, స్త్రీలను వశ్యం చేసుకోవడం లేకపోతే పురుషులను వశ్యం చేసుకోవడం, అంతే కదా. అలాంటి దిక్కుమాలింది కాదు వశీకరణం అంటే. ఒక్కటి ఆలోచించండి, ఇప్పుడు ఎవడైనా ఒక స్త్రీ నాకు వశం అవ్వాలి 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 అని వెంపర్లాడుతూ ఉంటే ముందు వీడు ఆ స్త్రీకి వశమైనట్టే, అంతే కదా. లేకపోతే ఎందుకు ఆ వెంపర్లాడడం? అలా వశమైన వాడికి ఇంకా వశీకరణమే ఉంది. అలాగే అమ్మవారిని పూజిస్తే అంతోటి అమ్మవారిని ఇచ్చేవవా? వశీకరణం అంటే అది కాదు. వశీకరణం అంటే అర్థం ఏమిటంటే, మీరు మాట్లాడారు అనుకోండి, కొన్ని వందల మందినో వేల మందినో అలాగా కూర్చోబెట్టేస్తుంది అంతే. చూడండి, ఇప్పుడు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు కానీ, మన చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడితే అన్ని వేల మంది మంత్రముగ్ధులైపోయి ఎలా వింటారు అంటే అదే ఆ వశీకరణం. రెండవది ఏమిటంటే, మనం ఒక మంచి పని సంకల్పిస్తే కనుక వెంటనే కొన్ని వేల మంది తోడొచ్చి ఆ మంచి పనిని ఎలాగైనా పూర్తి చేసేస్తారు. అది ఒక రకమైన జనవశీకరణం. అలాంటి శక్తులన్నీ ఇస్తుంది అమ్మవారు.